యోసేపు నీతిమంతుడు, దేవుని కృపతో నడిచిన మనిషి. మత్తయి సువార్త మొదటి అధ్యాయం పంతొమ్మిదో వచనం నుంచి చదువుకుంటే, మరియ భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను. christmas స్టోరీలో చాలా మంది రాజు అయిన హేరోదుని, జ్ఞానుల్ని, గొర్రెల కాపరిని, మరియని, నక్షత్రాన్ని అందరినీ గుర్తు తెచ్చుకుంటారు. కానీ అత్యంత ముఖ్యమైన పాత్ర పోషించిన యోసేపుని మాత్రం మర్చిపోతారు. ఆయన ఆలోచనలు కూడా బైబిల్లో చాలా తక్కువ కనబడతాయి. ఆయన ఒక్క మాట కూడా బైబిల్ రికార్డ్ చేయలేదు. కానీ ఆయన జీవితం చాలా గొప్పగా మాట్లాడింది. ఆయన క్రియలు కనపడతాయి. ఆయన విధేయత దేవునికి మహిమ తెచ్చింది. వృత్తిపరంగా కార్పెంటర్ కావచ్చు, దేవుని చిత్తంలో కీలకమైన వ్యక్తి. బెత్లెహేం నుంచి వచ్చిన ఒక సాధారణమైన వ్యక్తిని దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారికి మానవ తండ్రిగా ఎంచుకున్నాడు. దేవుడు సాధారణమైన వ్యక్తి కాబట్టి ఎంచుకోవడం కాదు, ఆయనకున్న నీతి విశ్వాసాలే ప్రధానమైన ప్రమాణాలు. ఆయన పరిపూర్ణుని చెప్పట్లేదు, కానీ ఆయన యొక్క హృదయం నీతివంతమైనది. నీతిమంతుడు అనే మాటకి బైబిల్ చెప్పే డెఫినేషన్ ఏంటంటే, దేవుని యందు విశ్వాసం ఉంచి దేవునికి భయపడుతూ, మనుషులను గౌరవిస్తూ, న్యాయం, దయా, కృప జరిగించట్లో క్రమం తప్పని వ్యక్తి అని. మరియ గర్భవతిని తెలిసినప్పుడు తన హృదయంలో ఎంత దుఃఖపడి ఉంటాడో అర్థం చేసుకోవచ్చు. ఆయనకి నిజం తెలిసిన వెంటనే తీర్పు తీర్చలేదు, కృప చూపించాడు. వ్యక్తిగతంగా ఆయనకి చాలా అవమానం, పెయిన్ ఉంటుంది, సందేహం కూడా ఉంది. కానీ ఆయన స్పందించిన విధానం మాత్రం ఆశ్చర్యకరం. ఆమెను అపహాస్యం చేయకుండా, ప్రజల ముందు బయట పెట్టకుండా, అవమానించకుండా వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాడు. ఇది నిజమైన కృప, నిజమైన ప్రేమ, నిజమైన నీతి. చాలా మంది వెంటనే ప్రతీకారం తీర్చుకుంటారు, కోపం, అపకీర్తి, రూమర్లు. అయితే దేవదూత ద్వారా విన్న వాక్యానికి వెంటనే ఒబే అయ్యాడు. దేవదూతాన్ని కనిపించి మరియను భార్యగా స్వీకరించడానికి భయపడదని చెప్పినప్పుడు తను మేల్కొన్నాడు. ప్రభు దూత ఆజ్ఞాపించినట్లుగానే మరియను తన ఇంటికి తీసుకెళ్ళాడు. ఆ తర్వాత ఎప్పుడూ ఆమెను సందేహించలేదు. ఆయన ఆలస్యం చేయలేదు, వెంటనే దేవునికి విధేయత చూపించాడు. దేవుని వాక్యం అతనికి రాత్రి వినబడితే ఆ ఆజ్ఞకైనా మరునాడు ఉదయమే ప్రారంభించాడు. విధేయత అంటే నమ్మకం కలిగినప్పుడే కాదు, అర్థం కాకపోయినా, లాభం కనిపించకపోయినా, భవిష్యత్తు స్పష్టంగా కనిపించకపోయినా, మన రెప్యుటేషన్ నష్టం వచ్చినా కూడా దేవుడు చూపించిన మార్గానికి తక్షణమే ప్రయాణం అవ్వడమే విధేయత. కుటుంబానికి ఒక మంచి ఆధ్యాత్మిక నాయకుడిగా కూడా తను ప్రవర్తిస్తాడు. మరియను కాపాడాడు, యేసుక్రీస్తు ప్రభువారిని రక్షించాడు, బెత్లెహేంకు తీసుకెళ్లాడు, మళ్ళీ హేరోదు నుంచి తప్పించుకోవడానికి ఐగుప్తుకు తీసుకెళ్లాడు, అక్కడి నుంచి మళ్ళీ నజరేత్కి వెళ్తాడు. ఆయనది అరిచే నాయకత్వం కాదు, రక్షించే నాయకత్వం, సేవించే నాయకత్వం, పరిశ్రమించే నాయకత్వం. ఈ రోజుల్లో కుటుంబాలకి ఇలాంటి నాయకత్వం అవసరం. ఈ కథలో మనం నేర్చుకునే అంశాలు ఏంటంటే, ఏం తప్పు జరిగినా, ఏం వినపడినా తీర్పు కాకుండా కృప చూపించాలి. దేవుని వాక్యాన్ని విని వెంటనే విధేయత చూపించాలి. ఆలస్యం చేస్తే మన ఆత్మీయ శక్తి దెబ్బతింటుంది. వెంటనే యోసేపు దేవుని యొక్క ప్లాన్ని అమలుపరిచాడు. christmas అంటే మనకు తోచింది చేయడం కాదు, దేవుని ప్లాన్ని వెంటనే అమలుపరచడం.